ఈ లూకా సువార్త పదో అధ్యాయము పంతొమ్మిదవ వాక్యంలో మొదటి వాక్యం ఏముంది అంటే, యేసు ప్రభువు తనకు పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు. అంత మాత్రమే కాకుండా మరొక డెబ్బై మందిని కూడా ఆయన శిష్యులను తయారు చేసి వారిని సువార్తకు పంపించాడు. ప్రాంతాలకు, పట్టణాలకు, గ్రామాలకు మీరు వెళ్ళండి, వెళ్ళి మిమ్మల్ని ఎవరైతే చేర్చుకుంటారో హృదయపూర్వకంగా వారి ఇంట్లోకి మీరు వెళ్ళండి. వారు మీకు ఏదైనా ప్రేమతో ఆహారం పెడితే తినండి. వారికి ఏదైనా బలహీనతగా ఉంటే వారిని మీరు బాగు చేయండి, ప్రార్థన చేసి స్వస్థపరచండి. ఒకవేళ ఏదైనా ఒక కుటుంబంలో దయ్యాలు పట్టిన వారు ఉంటే మీరు వారిని స్వస్థపరిచే విధంగా, ఆ కుటుంబానికి మేలు జరిగే విధంగా, ఆ కుటుంబానికి ఉపయోగకరమైన రీతిలో మీరు ఉండండి అని ప్రభు తన ప్రేమను డెబ్బై మంది శిష్యులకు తెలియపరిచి పంపించినట్లుగా మనం లూకా సువార్త పదో అధ్యాయం గమనిస్తున్నాం. ఆయనకి పన్నెండు మంది ఉన్నారు, ఇంకా అనేకులు కూడా ఉన్నారు. వాక్యం సెలవిస్తుంది, యేసు ప్రభు నమ్మి బాప్తిసం పొందే ప్రతి వారు కూడా ఆయన శిష్యులు అని మనం గుర్తించాలి. యేసు ప్రభువుని నమ్మి బాప్తిసం పొందిన ప్రతి వారు కూడా ఆయన శిష్యులే అని మనం గుర్తుంచుకోవాలి. మనం అంటే బాప్తిసం పొంది ఆయన రక్తంలో కడగబడి ఆయన శరీరము ఆయన రక్తములో పాలి భాగస్థులైన వారు మాత్రమే ఆయన శిష్యులు. ప్రార్థనకు వచ్చేంత మాత్రం కాదు, దేవుని సన్నిధిలో పాటలు పాడినంత మాత్రం కాదు, లేదా పరిచర్య చేసినంత మాత్రం కాదు. బాప్తిసం పొంది ఆయన కృపను పొంది ఆయన సేవలో ఆయన పరిచర్యలో కొనసాగుతూ నమ్మకంగా జీవించే వారందరూ కూడా ఆయన శిష్యులే అని మనం గుర్తించాలి. అయితే ఇక్కడ ఏమన్నాడంటే ప్రభు, మీరు ఇద్దరిద్దరిగా వెళ్ళండి, వెళ్ళి మీరు వెళ్ళే ప్రాంతంలో ఏ గృహానికైనా మీరు వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఎవరైతే చేర్చుకుంటారో వారిని మీరు ప్రేమతో పలకరించి వారిని మీరు వాక్యంతో బలపరచండి, వాక్యం ద్వారా వారిని సరిచేయండి, వారి కుటుంబాల్లో దేవుని వాక్యం నిలిచిపోవాలి అనే విధంగా మీరు వారికి వాక్యం బోధించండి, స్వస్థపరచండి, దెయ్యాలు ఉంటే ఆ దెయ్యాలు ఎలగొట్టండి. కుటుంబానికి మేలుకరంగా ఎన్ని గృహాలకి వెళ్తే అన్ని గృహాలకి మీరు వాక్యం చెప్పండి, ఎన్ని గృహాలకి వెళ్తే అన్ని గృహాల్లో మీరు వారికి స్వస్థత కలిగించండి అని చెప్పి ఇద్దరిద్దరుగా ఇద్దరిద్దరుగా ఆయన సేవకు పంపించాడని మనం చూస్తాం. ఈ లూకా సువార్త పదో అధ్యాయం ఎలా కనపడుతుంది? మత్తయి సువార్త పదో అధ్యాయంలో అక్కడ పన్నెండు మంది శిష్యులను పిలిచి అక్కడ ఇద్దరిద్దరు పంపించినట్టుగా మనం గమనించవచ్చు. అంటే వారిని పిలుచుకున్నాడు, సేవకు పంపించే విధానం కొన్ని గురించి కొన్ని చెప్పాడు. ఇప్పుడు ఎంతకీ ఏంటయ్యా వాక్యం అసలు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, యేసు ప్రభు నమ్మి బాప్తిసం పొందిన ప్రతి వారు కూడా ఆయన శిష్యులే. అలాగే బైబిల్ గ్రంథంలో ఈ డెబ్బై మందిని ప్రభువు నియమించి మీరు వెళ్ళండి, గ్రామాలకు వెళ్తున్నప్పుడు ఇద్దరిద్దరు మీ ఇద్దరు కలిసి ఒక ప్రాంతానికి వెళ్ళండి, మీ ఇద్దరు కలిసి ఒక మరో ప్రాంతానికి వెళ్ళండి, మీ ఇద్దరు కలిసి ఒక ప్రాంతానికి వెళ్ళండి అని యేసు ప్రభు వెళ్ళబోయే ప్రాంతాలకు ముందుగా తనకన్నా ముందుగా శిష్యులను పంపించాడు.
డెబ్బై మందిని పంపించాడు. పంపించి వారికి చెప్పిన మాట, మీరు దెయ్యాలు వెళ్ళగొట్టండి, రోగులను స్వస్థపరచండి, ప్రతి విధమైన వ్యాధిని మీరు ప్రార్థన చేసి వారిని స్వస్థపరిచి వారిని ఆరోగ్యవంతులు చేయండి, వ్యాధులను వదలగొట్టండి, రోగాలను పోగొట్టండి, దెయ్యాలను వెళ్ళగొట్టండి, దెయ్యాలను కూడా వెళ్ళగొట్టండి అని అధికారం ఇచ్చాడు. ఎవరికి? ఆయన నమ్ముకుని, ప్రభువుని నమ్ముకుని జీవించేటువంటి శిష్యులకు, ప్రభు కొరకు త్యాగం చేస్తున్న శిష్యులకు, ప్రభు కొరకు నియమించబడిన, ఏర్పాటు చేయబడిన, పిలువబడినటువంటి వారు ఎవరైతే దేవుని పని కొరకు వెళ్తున్నారో, దేవుని సేవలో కొనసాగుతారో, దేవుని పరిచర్యలో పాలుభాగస్తులయ్యారో వారి కొరకు చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో మీకు అధికారం ఇచ్చాను, దెయ్యాల మీద, రోగాల మీద అధికారం ఇచ్చాను, మీరు వెళ్ళి స్వస్థపరచండి అని చెప్తున్న మాట. ఆయన అధికారం ఇచ్చాడు కాబట్టి ప్రతి మనిషికి స్వస్థత కలుగుతుంది. అయితే కింద ఒక మాట రాయబడింది, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను.